విజయవాడ పాత ప్రభుత్వ ఆసుపత్రిలో రోగుల కష్టాలకు త్వరలోనే చెక్ పడనుంది. బాలింతలు, గర్భిణీలకు దీర్ఘకాలంగా వేధిస్తున్న మంచాల కొరత సమస్య త్వరలోనే తీరనుంది. అత్యాధునిక వసతులతో నూతన బ్లాక్ నిర్మాణం పూర్తి చేసి మార్చి, ఏప్రిల్ నెలాఖరు కల్లా అందుబాటులోకి తెచ్చేందుకు కూటమి సర్కార్ శరవేగంగా అడుగులు వేస్తోంది. విజయవాడ పాత ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణులు, బాలింతలకు త్వరలోనే మంచాల కొరత సమస్య తీరబోతోంది. గత 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ నిర్లక్ష్యానికి గురైన క్రిటికల్ కేర్ బ్లాక్ నిర్మాణం కూటమి సర్కార్ చొరవతో తుది దశకు చేరుకుంది. మార్చి లేదా ఏప్రిల్ నెలాఖరు కల్లా ఈ నూతన బ్లాక్ అన్ని సౌకర్యాలతో అందుబాటులోకి రానుంది. విజయవాడ పాత ప్రభుత్వ ఆసుపత్రికి రోజూ పెద్ద ఎత్తున గర్భిణీలు వస్తుంటారు. ప్రతి నెల 800, ఏటా 9000 వరకు ప్రసవాలు జరుగుతూ ఉంటాయి. వీటిలో అత్యధికంగా శస్త్రచికిత్సలే ఉంటున్నాయి. చుట్టుపక్కల జిల్లాలోని ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి క్లిష్టమైన కేసులన్నీ విజయవాడకే పంపిస్తున్నారు. తీరా ఇక్కడికి వస్తే మంచాలు లేక గర్భిణీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. 2017లో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా ఆసుపత్రికి వచ్చి గర్భిణుల అవస్థలు చూసి చలించిపోయి అదనపు భవనం నిర్మించేందుకు నిధులు మంజూరు చేశారు. 18 కోట్ల రూపాయలతో 2018లో నూతన భవన నిర్మాణ పనులు ప్రారంభించారు. అయితే ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్సీపీ పనులను గాలికొదిలేసింది. ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం స్పందించి 23 కోట్ల 75 లక్షల నిధులు ఇవ్వడంతో భవనాన్ని క్రిటికల్ కేర్గా మార్చి తిరిగి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. కూటమి సర్కార్ State Medical Infrastructure Development Corporation ఆధ్వర్యంలో పర్యవేక్షిస్తూ పనులు వేగవంతం చేసేలా చర్యలు తీసుకుంది. దీంతో నిర్మాణం త్వరితగతిన పూర్తయింది. ప్రస్తుతం తలుపులు, కిటికీలు, ఎలక్ట్రికల్, ప్లంబింగ్ పనులు జరుగుతున్నాయి. కేంద్రం 50 మంచాలనే మంజూరు చేసినప్పటికీ దానిని ప్రస్తుతం 130కి పెంచారు. రెండు ఫ్లోర్లలో ఒక్కో దానిలో 65 మంచాల చొప్పున మొత్తం 130 బెడ్లు అందుబాటులోకి రానున్నాయి. ఇక క్రిటికల్ కేర్ భవనంలో ప్రతి బెడ్ వద్ద అత్యాధునిక వైద్య వసతులు కల్పిస్తున్నారు. ప్రతి బెడ్కు రెండు ఆక్సిజన్ లైన్లు, వెంటిలేటర్ ఏర్పాటు చేసేందుకు సౌకర్యాలు ఉంటాయి. వీటితో పాటు నాలుగు ఆపరేషన్ థియేటర్లు, ultrasound room, cardiology, nephrology, neurology, neuro surgery సేవలందించేందుకు వైద్యులను అందుబాటులో ఉంచనున్నారు. గర్భిణులు, బాలింతల కోసం ఈ సూపర్ స్పెషాలిటీ సేవలు అందించేందుకు స్పెషలిస్ట్ డాక్టర్లు పాత ఆసుపత్రిలోనే ఉంటారు. దీంతో మాతా శిశు మరణాలు తగ్గించవచ్చు. ప్రతి మంచం వద్ద ఐసీయూకి ఉండే వసతులు కల్పిస్తున్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ఏ వెంకటేశ్వరరావు తెలిపారు. క్రిటికల్ కేర్ భవనం అందుబాటులోకి వచ్చాక గర్భిణులకు కష్టాలు ఉండవని డాక్టర్ ఏవి రావు వెల్లడించారు.
అది కొత్తగా critical care block central government sanction చేసింది. 50 బెడ్డెడ్ హాస్పిటల్ అది. ఆల్రెడీ మనకు అక్కడ కన్స్ట్రక్షన్లో ఒక బిల్డింగ్ ఉన్నది. ఆ బిల్డింగ్ మీదే అది కట్టేశారు. పార్కింగ్ ప్లస్ రెండు ఫ్లోర్లు. అది మార్చి, ఏప్రిల్ నాటికి కంప్లీట్ అవుతుంది. మనకు శాంక్షన్ ఉంది 50 బెడ్లు, కానీ మనం 130 బెడ్ల వరకు రెడీ చేస్తున్నాం. ఫ్లోర్కి 65 బెడ్లు చొప్పున.
అది మెయిన్ ఉద్దేశం ఏంటంటే గర్భిణీ స్త్రీలకు ఎక్స్ట్రా వచ్చే ప్రాబ్లమ్స్, హై రిస్క్ ప్రెగ్నెన్సీస్కి cardiology, neurology, neuro surgery and nephrology specialist సేవలు, సూపర్ స్పెషాలిటీ సేవలు అవసరం అవుతున్నాయి కనుక వారందరినీ అక్కడే ఉంచేట్టుగా దానికి సంబంధించిన ఎక్విప్మెంటు, ఐసీయూ బెడ్స్ అన్నీ రెడీ చేసి పెట్టాలని, అక్కడే ఉండేట్టు. ఇక్కడ సూపర్ స్పెషలిస్టులు అందరూ ఈ హాస్పిటల్లో ఉన్నారు, కొత్త హాస్పిటల్లో. ఈ హాస్పిటల్కి ఆ హాస్పిటల్కి 8 కిలోమీటర్ల దూరం ఉండి ఇక్కడ నుండి వెళ్ళి చూసి రావటం జరుగుతుంది ఇప్పుడు దాకా. అలా కాకుండా సూపర్ స్పెషలిస్టులు ఈ నలుగురు సూపర్ స్పెషలిస్టులు అందుబాటులో ఉంటారు. ఆ 130 బెడ్లు వెంటిలేటర్ ఐసీయూ బెడ్స్ లాగానే తయారు చేస్తున్నాము. ఈ స్పెషలిస్టులు అందరూ వెంటనే చూడటం వల్ల మెరుగైన వైద్యం అందుతుంది గర్భిణీ స్త్రీలకు, హై రిస్క్ ప్రెగ్నెన్సీ పేషెంట్లకి. అండ్ మరణాల సంఖ్య కూడా, మెటర్నల్ మోర్టాలిటీ రేటు కూడా తగ్గించవచ్చు.
ఎప్పుడు పూర్తవుతుంది సార్? ఇంకా పెయింట్లు అవన్నీ వేస్తున్నారు.
మార్చి ఏప్రిల్ నాటికి పూర్తవుతుంది. బిల్డింగ్ స్ట్రక్చర్ కంప్లీట్ అయింది, ఇంటర్నల్ పనులు జరుగుతున్నాయి. ఎక్విప్మెంట్ కూడా విడతల వారీగా వస్తుంది. చాలా వరకు ఎక్విప్మెంట్ వచ్చింది, ఇంకా రావాలి.